Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
ఉప్పల్లోని బబుల్ స్కూల్లో తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ స్కూల్స్ యజమానుల సంఘం ట్రస్మా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో ట్రస్మా అధ్యక్షులు శివరాత్రి యాదగిరి, అడ్వైజర్ నల్ల భాస్కర్, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న స్కూల్స్ అయిన బడ్జెట్ స్కూల్స్ నిర్వీర్యమయ్యే విధంగా విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ స్కూల్ కి మద్దతుగా నిలుస్తున్నారని ఆరోపించారు. ఉప్పల్లో గత 17 ఏళ్లుగా బబుల్ ప్రైమరీ స్కూల్ నడుస్తుండగా ఈ స్కూల్ ప్రాడారికి ఆనుకుని ఓ కార్పొరేట్ స్కూల్ కి అధికారులు పర్మిషన్ ఇవ్వడం అన్యాయమని ట్రస్మా ప్రతినిధులు పేర్కొన్నారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ చిన్న మధ్యతరగతి కుటుంబాల పిల్లలకు ఫీజుల విషయంలో బాసటగా ఉండే బడ్జెట్ స్కూల్ కి పోటీగా కార్పొరేట్ స్కూల్స్ వాటి పక్కనే రావడానికి అధికారులు అనుమతులు ఇవ్వడం సరికాదని అన్నారు. బబుల్ స్కూల్ పక్కనే నూతనంగా ఏర్పడ్డ మాస్టర్ మైండ్ స్కూల్ అనుమతిని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల ట్రస్మా ఆధ్వర్యంలో నిరసనలు తెలుపుతామని వారు తెలియజేశారు.
నా పేరు నల్లా భాస్కర్ రెడ్డి అండి. తెలంగాణ స్టేట్ స్కూల్స్ అసోసియేషన్ అడ్వైజర్ను. ఇవాళ ఏదైతే తెలంగాణ స్టేట్లో జరుగుతుందో విద్యా వ్యవస్థలో కొన్ని బడ్జెట్ స్కూళ్ళు, చిన్న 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 స్కూళ్ళు ఏవైతే నడిపించుకుంటున్నారో 150, 200 మందితోటి వాళ్ళ ఉద్యోగాలు రాక వాళ్ళ వృత్తి కోసం వాళ్ళ ఒక స్కూల్ పెట్టుకొని ఇంకో 10 మందికి జీవనోపాధి కల్పిస్తూ పెట్టుకున్న దీంట్లో రకరకాల కార్పొరేట్ స్కూళ్ళు వస్తూ ఆ స్కూళ్ళని బడ్జెట్ స్కూల్ అన్నింటినీ మింగేస్తూ ఉన్నాయి. దానికి మద్దతు ఇవ్వాల్సిన, సపోర్ట్ చేయాల్సిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చిన స్కూళ్ళని పక్కన పెట్టేసి ఆ పర్మిషన్ ఇచ్చిన స్కూల్కు ఆనుకునే పక్క స్కూల్ వేరే స్కూల్ ఏవైతే ఉన్నాయో కార్పొరేట్ స్కూల్ మాస్టర్ మైండ్స్ అని లేకపోతే ఇంకోటి అని ఇంకోటి అని వస్తున్నాయో ఆ వచ్చిన వాటికి ఏ విధంగా పర్మిషన్లు ఇస్తున్నారో ఈవెన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎంఈఓకు, డిఈఓకు, మిగతా ఆర్జేడీకి అందరికీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధంగా పర్మిషన్స్ వస్తున్నాయో అర్థం కాని పరిస్థితి. ఈ విధంగా ఉంటే వీళ్ళందరూ చిన్న స్కూళ్ళను అన్నింటినీ బకాసురుల్లాగా మేషేలాగా ఉన్నారు కార్పొరేట్ స్కూళ్ళు. దాన్ని ఏ విధంగా ఈ విద్యా వ్యవస్థ సపోర్ట్ చేస్తుంది, ఎందుకు సపోర్ట్ చేస్తుంది, దాని వెనకాల ఉన్న తతంగం ఏంటి? ఈ విధంగా ఒకటే విషయం, ఈ విషయం ఎంఈఓ గారికి, డిఈఓ గారికి, ఆర్జేడీ గారికి, ఇతర ఉన్నతాధికారులకు అందరికీ వీళ్ళు మొరపెట్టుకున్నారు. మా స్కూళ్ళు ఇదవుతున్నాయి, మా పక్కన వేరే కార్పొరేట్ స్కూళ్ళు వస్తూ ఉన్నాయి, ఆ స్కూల్ కనీసం 100 గజాల దూరం కాదు, పక్క గోడ కానుకొని పెడతా ఉన్నారు. మమ్మల్ని వాళ్ళు ఏ విధంగా అయితే మా పిల్లల్ని మా పేరెంట్స్ని స్కూల్లోకి వస్తుంటే మీకు తక్కువకి ఇస్తాం, 500కే ఇస్తాం, లేకపోతే ఫ్రీ బస్సు ఫ్రీ ఇస్తాం, ఇంకోటి ఫ్రీ ఇస్తాం రమ్మని చెప్పేసి ఆశ చూపించి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళు లాక్కుంటున్నారు. మరి ఈ స్కూల్లో ఎవరైతే చిన్న బడ్జెట్ స్కూల్ పెట్టుకున్నారో వాళ్ళు బతకాలా వద్దా? వాళ్ళ దగ్గర పనిచేస్తున్న స్కూల్ ఉపాధ్యాయులు ఉండాలా వద్దా? ఈ విధంగా అయితే మొత్తం విద్యా వ్యవస్థ నాశనం అవుతుంది. ఈ కార్పొరేట్ స్కూళ్ళను అరికట్టాలని చెప్పేసేసి విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో డిఈఓ కానీ ఆర్జేడీ కానీ మేల్కోవాలని చెప్పేసి ఇమీడియట్గా ఏ అయితే కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయో వాటి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వాటికి కనీసం అనుమతి లేకున్నా కూడా వాళ్ళు మిగతా పక్క స్కూళ్ళ నుంచి తీసుకుంటున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. తీసుకోనట్టయితే ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం, వాళ్ళ మీద కూడా కోర్టులో కేసులేసి డిఈఓని ఆర్జేడీని మిగతా వాళ్ళని కూడా మేము కోర్టుకు ఈడుస్తామని చెప్పేసి వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఇది మాత్రం మంచి
విద్యా వ్యవస్థని పోతే హెల్త్, ఆరోగ్యం, ఈ రెండింటిని బాగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రజల కోసం. ఈ రెండింటిని మాత్రమే వదిలిపెట్టేసేసి మిగతా వ్యవస్థల్ని సంక్షేమ ఫలాల పేరుతో ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నాయి పొలిటికల్ పార్టీలు. దాంతో ఈ రోజు తెలంగాణలో, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత విద్యా వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ నిర్వీర్యమైంది, నాశనం పట్టించిన ఈ ప్రభుత్వాలు. దాంట్లో 100% నిజం అది. ఏదైతే రెండు పట్టించుకోవాలో ఆ రెండింటిని వదిలేసేసి మిగతా అన్ని పట్టించుకుంటున్నారు. వాటి మీద ఇప్పటికైనా సరే ఏ ప్రభుత్వం వచ్చినా సరే ముందు విద్యా వ్యవస్థ బాగుంటే విద్యార్థులు బాగుంటారు, రాబోయే సమాజం బాగుంటుంది. పోతే ఆరోగ్యం బాగుంటే సమాజం బాగుంటుంది. అందుకోసం ఈ ఉచితాలు, ఓటు బ్యాంక్ కోసం ఉచితాలు మానేసేసి ఏదైతే విద్యా వ్యవస్థని, ఆరోగ్య వ్యవస్థని కాపాడాలని చెప్పేసి మేము ప్రభుత్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వాళ్ళు చేయటం ఎంఈఓ కానీ డిఈఓ కానీ ఆర్జేడీ కానీ చేయటం ఎట్టి పరిస్థితుల్లో హర్షించదగ్గది కాదు. ఇమ్మీడియట్గా అలాంటి కార్పొరేట్ స్కూల్ ఎక్కడైతే చిన్న స్కూళ్ళను నాశనం పట్టిస్తున్నాయో వాటి మీద యాక్షన్ తీసుకోవాలి, వాటికి పర్మిషన్ ఇవ్వద్దు. అలా ఇచ్చినట్టయితే వాళ్ళ ఆఫీసుల ముందర మేము ధర్నా చేస్తాం, వాళ్ళ ఆఫీసులను ముట్టడిస్తాం. ఇది మా డిమాండ్.
గిరి ట్రస్మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే ఇక్కడ ఏదైతే బబుల్ స్కూల్ ఉందో ఇది గతం నుంచి కూడా గతం కొన్ని సంవత్సరాలుగా కూడా నడుస్తుంది. పేదలకు అందుబాటులో ఉండి ఈ యొక్క బీదగా ఉన్నటువంటి విద్యార్థులకు చేయూతనిస్తూ ఈ బబుల్ స్కూల్స్ ఇక్కడ అంటే ఒక బడ్జెట్ స్కూల్ ఇది. మరి దీని పక్కనే గోడ కానుకొని మీకు కనిపిస్తుంది అనుకుంటా బహుశా చూడండి, ఇమ్మీడియట్గా గోడ గోడ కానుకొని పర్మిషన్ ఇవ్వడం అనేది ఇది విద్యాశాఖ మంచిది కాదు. ఎందుకంటే విద్యాశాఖలో GOMS number 1 ప్రకారంగా కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. స్కూల్కు స్కూల్కు మధ్యన డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అధికారులకు అన్నీ తెలుసు. ఈ డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేయట్లేదు అనేది మేము వారిని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క మాస్టర్ మైండ్ స్కూల్ ఏదైతే ఉందో ఇది ఈ 1 కిలోమీటర్లనే 3 స్కూళ్ళను ఎస్టాబ్లిష్ చేయటం అనేది ఇది చాలా తప్పు. ఎందుకంటే బతుకు తెరువు కోసము ఒక విద్యావంతులుగా మేము స్కూళ్ళను పెట్టి కొంతమందిని ఇక్కడ బతికిస్తూ, అంటే కొంతమంది విద్యావంతులకు ఇవాళ నిరుద్యోగులైనటువంటి విద్యావంతులకు ఉపాధి కల్పిస్తున్నాయి ఈ బడ్జెట్ స్కూల్ అనేది. కానీ ఈ కార్పొరేట్ స్కూల్ ఏంటంటే వాళ్ళ బడ్జెట్ కాదు, వాళ్ళది ఏంటంటే ఓన్లీ బిజినెస్గా వాళ్ళు తయారు చేస్తూ మరి ఈ యొక్క విద్యా వ్యవస్థను నిర్వీర్యపరుస్తున్నారు. వారికి చేయూతనీయటం అనేది ఇది మంచిది కాదు. విద్యా అధికారులు ఎవరైతే ఉన్నారో ఎంఈఓ కానివ్వండి, DO కానివ్వండి, ఈ బబుల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి ఈ యొక్క మాస్టర్ మైండ్ స్కూల్కు ఏదైతే ఓపీ పర్మిషన్ ఇచ్చారో ఇమ్మీడియట్లీ దాన్ని వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా ఈటీఆర్ మాత్రం ఇవ్వకుండా ఉండాలని చెప్పేసి మేము వారికి తెలియజేస్తున్నాం, DO గారికైనా ఎంఈఓ గారికైనా. మరి అంతేకాకుండా మీరు కనుక ఈటీఆర్ కనుక ఇచ్చినట్టయితే ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఈటీఆర్ ఇవ్వకుండా మీరు ఖచ్చితంగా దీన్ని ఆపాలి. వెంటనే ఇక్కడి నుంచి మాస్టర్ మైండ్ స్కూల్ని ఎత్తేయాలని చెప్పేసి నేను రాష్ట్ర అధ్యక్షునిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మీరు ఇమీడియట్గా దీనికి ఇక్కడ నుంచి పర్మిషన్ క్యాన్సిల్ చేసి వాపస్ తీసుకోకుంటే మేము ఖచ్చితంగా ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇక్కడ బబుల్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రోడ్డు పడుతున్నారు, రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి బడ్జెట్ స్కూళ్ళ పక్కన ఎక్కడ కూడా ఏ ఏరియాలో కూడా బడ్జెట్ స్కూళ్ళ పక్కన పెట్టినటువంటి కార్పొరేట్ స్కూళ్ళకు పర్మిషన్లు ఇవ్వద్దని అందరి డిఓలకు కూడా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ట్రస్మా. ఇక్కడ బిల్డింగ్ పర్మిషన్ లేదని కూడా కార్పొరేటర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిండ్రు. ఇంతమంది దృష్టికి వెళ్ళినా సరే మరి ఎవరి పట్టింపు ఇక్కడ జరుగుతలేదు, ఇది ఆగిపోవటం లేదండి. ఖచ్చితంగా ఈ యొక్క మాస్టర్ మైండ్ ఇక్కడ ఆపాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పాపులేషన్కు సరిపడడానికంటే ఎక్కువనే స్కూళ్ళకు పర్మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనము DO ఆఫీస్లో ఒక ఓపెనింగ్ పర్మిషన్కి అప్లై చేసుకున్నప్పుడు, సపోజ్ ఉప్పల్లో అప్లై చేసుకుంటే ఉప్పల్ పరిధిలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, పాపులేషన్ ఏముంది, ఒక్కొక్క స్కూల్లో స్ట్రెంత్ ఎంత ఉందనేది ఖచ్చితంగా వాళ్ళ పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం పోయి ఆడికి పోయి వాళ్ళని టైట్ చేసే వరకు వాళ్ళు ఏమంటారంటే పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి మేము ఇవ్వచ్చు అని మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఉప్పల్లో ఉన్న మన సరౌండింగ్ స్కూల్స్ని 200, 150, 300, 400 కంటే స్ట్రెంత్ ఎక్కువ ఏ స్కూల్లో లేదు. ఎట్లాంటి పరిస్థితులలో ఇక్కడ కొత్త స్కూలు పర్మిషన్ ఇవ్వడం అనేది అసలు అమానుషం.
DO office అయినా ఎంఈఓ ఆఫీస్ అయినా ఇన్స్పెక్షన్కి వచ్చే ముందే ఒక స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ ఒక ఫైల్ మన దగ్గరికి వచ్చినప్పుడు, విద్యా సంస్థ కాడికి వచ్చినప్పుడు ఒకసారి స్టూడెంట్ ఇన్ఫో అని వచ్చింది. ఇప్పుడు నేషనల్ వైడ్గా పిల్లలకు పెన్ నెంబర్ అని అన్ని ఇస్తున్నారు. ప్రతి ఒక్క స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మనము ఆన్లైన్లో పెడుతున్నాం. వాళ్ళు చాలా ఈజీగా ఒక క్లిక్ తోటి ఆ ఏరియాలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంత స్ట్రెంత్ ఉంది, ఇక్కడ ఇంకో స్కూల్ అవసరం ఉందా అనేది వాళ్ళు అసెస్ చేసుకోవాలి. ఇట్లాంటివన్నీ ఏది అసెస్ చేసుకోకుండా ఏ స్కూల్లో పర్మిషన్కి అప్లై చేస్తే ఆ స్కూల్కి ఇవ్వటం అనేది చాలా అమానుషంగా ఉంది. ఇప్పుడు ఉన్న వాళ్ళకే చాలా కష్టాలు ఉన్నాయి. పోతా ఉంటే ఈ కార్పొరేట్ పాఠశాల రావటం వల్ల మోర్ ఓవర్ మన మధ్యతరగతి పిల్లలు, పేద పిల్లలకే బాగా అన్యాయం జరుగుతుంటుంది. ఎందుకంటే మినిమం స్ట్రెంత్ అనేది లేకపోతే మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేం. బడ్జెట్ ప్రైవేట్ పాఠశాల ఏ విధంగా ఇవ్వగలుగుతాం? స్ట్రెంత్ తక్కువ ఉంటుంది, కలెక్షన్ తక్కువ ఉంటుంది. ఒక మంచి టీచర్స్ని పెట్టాలన్నా మాకు కూడా ఇబ్బంది, రెంట్స్ కట్టాలన్నా మాకు కూడా ఇబ్బంది. దానివల్ల ఏమవుతుందంటే క్వాలిటీ ఆఫ్ the education దెబ్బతింటుంది. ఈ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దెబ్బతినటం వల్ల భావి భారత పౌరులుగా తయారు కావాల్సిన మధ్యతరగతి ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలు భారీగా నష్టపోతున్నారు. మేము ఎన్నిసార్లు చెప్పులు అరిగిపోయేటట్టు, కాళ్ళు అరిగిపోయేటట్టు ఆఫీసుల చుట్టూ తిరిగినా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు తప్ప ఈ చిన్న స్కూళ్ళను కాపాడదాం, ఒక విద్యా వ్యవస్థను కాపాడదాం, వాల్యూస్ పెంచుకుందాం అనే ఆలోచనలో విద్యా వ్యవస్థ లేకపోవటం చాలా శోచనీయం. ఇప్పుడు మనం చూసుకుంటే కూడా నేషనల్ లెవెల్ చూసుకుంటే కూడా మనం ఏడో 30వ స్థానంలో ఉన్నాం మన తెలంగాణ అంటే ఆలోచించండి. అవసరానికి మించి అన్నం తిన్నా, అవసరానికి మించి ఏ పని చేసినా అది మన ఆరోగ్యాన్నే పాడు చేస్తుంది. అదేవిధంగా విద్యా సంస్థలు కూడా మీకు తెలిసిన విషయమే, అంతకుముందు ఫీజు రింబర్స్మెంట్ వచ్చిన తర్వాత కొన్ని వందల ఇంజనీరింగ్ కాలేజెస్కి పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్. ఆ తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, అన్ని భూములు జాగాలు అన్ని అమ్ముకొని ఇప్పుడు కొన్ని చాలా కాలేజెస్ అన్ని మూతపడిపోయినాయి. అదే పరిస్థితి బడ్జెట్ ప్రైవేట్ పాఠశాల కూడా వస్తుంది. సేమ్ ఇంటర్మీడియట్కి అయితే ఎట్లయితే కొత్త కాలేజ్ కావాలనుకుంటే నోటిఫికేషన్ ఇచ్చి కొత్త కాలేజీకి ఏ విధంగా అయితే ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఇస్తారో, అదే విధంగా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాల కూడా ఇదే కాన్సెప్ట్ తీసుకొని రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. ఒక స్కూల్ 150 200 స్కూల్ ముంగలు ఇంకో స్కూల్ వస్తే ఇక్కడి నుంచి ఒక 10 మంది పోతారు, అక్కడి నుంచి ఒక 10 మంది వస్తారు. ఆల్రెడీ మనం కాంక్రీట్ వరల్డ్లో ఉన్నాం, ఇంతకంటే ఎక్కువ పాపులేషన్ పెరిగేది ఏం లేదు, ఉన్న పాపులేషనే ఉంటుంది మన దగ్గర. కాబట్టి ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్క కొత్త స్కూల్కు చుట్టుపక్కల ఉన్న స్కూల్ నుంచే స్ట్రెంత్ పోతుంది తప్ప కొత్త పుట్టుకొచ్చేది ఏం లేదు. దానివల్ల వాళ్ళ వాళ్ళ స్కూల్లో స్ట్రెంత్ తగ్గిపోవటం, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దెబ్బతినటం వల్ల మధ్యతరగతి పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి దయచేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ సీఎం గారిని కానీ మేము కోరుకునేది ఏంటంటే ఇప్పటివరకు ఇచ్చిన పర్మిషన్స్ చాలుగా, అవసరానికి మించిన పర్మిషన్స్ ఇస్తే విద్యా విలువలు అనేవి పడిపోతాయని చెప్పేసి మీడియా మిత్రులకు అందరికీ మరియు డిపార్ట్మెంట్కు మరియు గవర్నమెంట్ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
So 1 year అవుతుంది కదా పక్క పాఠశాల కట్టి, మరి అప్పుడు అబ్జెక్షన్ చెప్పలేదా?
గత 1 ఇయర్ నుంచి 15 నెలల నుంచి అబ్జెక్షన్ పక్కనైనా స్కూల్కు స్కూల్కు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి GOMS number 1 ప్రకారంగా. కానీ మరి ఇది గోడ కానుకొని ఉండటం వల్ల
అంటే ఎంత దూరం డిస్టెన్స్ అండి?
3 కిలోమీటర్స్ మినిమం, కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే కనీసం కిలోమీటర్ అన్న ఉండాలి.
లేకుంటే కనీసం అట్లీస్ట్ పక్క స్కూల్ది ఇప్పుడు ఈ స్కూల్కి సంబంధించి ఇక్కడ పెట్టినప్పుడు ఈ స్కూల్ ఎన్ఓసి కంపల్సరీ అవసరం.
ఇంకొకటి ఏంటంటే పక్క స్కూల్ ఎన్ఓసి ఉండాలి, ఎన్ఓసి లేకుండా పెట్టకూడదు.
స్కూల్ ఎన్ఓసి అడగకుండా మరి ఎలా ఈ పర్మిషన్లు ఇస్తున్నారు అనేది అధికారులు మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కనీసం ఒక 2-3 గల్లీలు అవతలన్న పెట్టవచ్చు కదా, ప్లేస్ లేదా, లేకపోతే ఇక్కడ ఎంతోమంది పాపులేషన్ ఉంది, దూరం పెట్టుకోవాలి. వీళ్ళు పక్క పక్కన పెట్టి పక్కన ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది అది సరైనటువంటి పద్ధతి కాదు. దీన్ని విరమించుకోవాలి వాళ్ళు కూడా.
ఎలా ముందుకు వెళ్తారు ఒకవేళ ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే?
సార్,
ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఎలా ముందుకు వెళ్తారు?
ప్రభుత్వము ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోకుంటే మేము ధర్నా రూపంలో కానీ అన్ని రకాలుగా మేము కోర్టుకు వెళ్తాము, ధర్నాలు చేస్తాము, DO గారి దగ్గర ఆఫీసు దగ్గర కూడా మేము స్పందిస్తామని మేము తెలియజేస్తాం.
DO వాళ్ళందరూ చెప్పినా కూడా స్పందించట్లే అంటే వాళ్ళ వెనక ఎవరన్నా ఉర్రా అనుకుంటారు మీరు?
DO వెనకాల అంటే DO వారికి చెప్పిన వీళ్ళు అప్లికేషన్ ఇచ్చిర్రు, స్పందించట్లేదంటే వాళ్ళకు ఇక మన అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్పొరేట్ స్కూల్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడికి లొంగి మరి ఆ రూల్స్ను తుంగలో దొక్కితే మాత్రం అది పద్ధతి కాదు,
సో ఒకే కిలోమీటర్ పరిధిలో 3 స్కూల్స్ అంటే పర్మిషన్ ఉంటుందా అట్లా?
ఇవ్వకూడదు. ఒకే కిలోమీటర్ అండర్లో వాళ్ళే సేమ్ స్కూల్స్ 3 స్కూల్స్ అనేది పర్మిషన్ అనేది ఇవ్వకూడదు.
సో మొత్తం మీద అధికారుల నిర్లక్ష్యం అంటారు లేకపోతే
అధికారుల నిర్లక్ష్యమే ఇది.
100% అది.
మేము 100% అధికారుల నిర్లక్ష్యమే అని చెప్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళ యొక్క పర్మిషన్ ఓపీ ఏదైతే ఇచ్చారో దాన్ని వెనక్కి తీసుకుంటే అందరు కూడా హర్షిస్తారని చెప్తున్నాం.
సో ప్రస్తుతం సీఎం చేతిలోనే విద్యాశాఖ కూడా ఉంది మరి.
అవును, సీఎం చేతుల్లో విద్యాశాఖ ఉండటం వల్లనే మేము ఎక్కువ వారికి మా ప్రాబ్లమ్స్ చెప్పలేకపోతున్నాం. అంటే సీఎం గారి అపాయింట్మెంట్ అంత ఈజీగా దొరకటం లేదు. ఇప్పుడు ఏదన్నా మినిస్టర్ గారి చేతిలో ఉందంటే ఇమ్మీడియట్లీ అందరికి చెప్పుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీని శాఖ వేరే అయితే
అందులో ఒక్క నిమిషం వాస్తవం చెప్పాలనంటే
ఇప్పటి వరకు కూడా ప్రతి తిరగని ఆఫీస్ లేదు, అందరి ఆఫీసులకు అందరి దృష్టికి తీసుకెళ్ళాము.
ప్రతి ఆఫీస్.
ఇవన్నీ కూడా మీకు ఇవి మొత్తం అందరికీ ఇచ్చినటువంటి కాపీలు ఇక్కడ ఉన్నాయి మొత్తం. కానీ అయినా సరే ఎవరు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ నిర్లక్ష్య ధోరణి విడనాడి ఇమ్మీడియట్ గా దీనిపై చర్యలు తీసుకోవాలి. ఇమ్మీడియట్ గా పక్క పక్కన ఉన్నటువంటి స్కూల్ మాత్రం క్యాన్సిల్ చేయాలని ట్రస్మా తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటికి స్కూల్ నుంచి పక్క స్కూల్కి ఎవరైనా వెళ్ళారా?
మేడం.
వెళ్ళారు సార్. మన క్లాస్ 120 స్ట్రెంత్ ఉండేనండి 2 years back. Last year ఒక 60 మంది వెళ్ళిపోయారు.
25 to 30 members ఉంది.
అంటే మీ స్ట్రెంత్ ఎంత ఉంది?
ఇప్పుడు నాకు 35 ఉంది సార్. ఆ 35లో కూడా 5-10 మంది వస్తారో లేదో ఇంకా తెలియదు. ఎవరికి ఫోన్ చేసినా కానీ అసలు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు పేరెంట్స్.
పరిస్థితి.
రేపు స్కూల్ ఓపెనింగ్ ఉందండి, మరి ఎట్లా పిల్లల్ని పంపించండి నేను కాల్ చేస్తే చూస్తాం మేడం మేము అని అంటున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మేము.
ఏ నాగరాజు, ట్రస్మా జిల్లా అధ్యక్షునిగా పదవి బాధ్యతలు స్వీకరించి సర్వీస్ చేస్తున్నాను. ఈ బబుల్స్ స్కూల్ అనేది ఎప్పుడో ఓల్డ్, కనీసం ఒక 10-15 సంవత్సరాల నుంచి స్కూల్ నడుస్తున్నది. చిన్న స్కూలు, ప్లే స్కూల్ పిల్లల్ని అతి తక్కువ ఫీజులో మంచి నాణ్యత గల విద్యనిస్తూ మధ్యతరగతి పేరెంట్స్కు అందుబాటులో ఉన్న స్కూల్ ఇది. దీన్ని ఏ విధంగానైనా దీన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మాస్టర్ మైండ్ స్కూల్స్ వాళ్ళు గత సంవత్సరం 1 కిలోమీటర్ రేడియస్లో 3 స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఒకటి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు, నెక్స్ట్ మన విజయపురి కాలనీన వీరప్పగడ్డ దగ్గర ఒకటి, నెక్స్ట్ మన అయ్యప్ప స్వామి టెంపుల్ రూట్లో కూడా ఒకటి పెట్టారు. ఆ రోజుల్లో మేము కూడా దీని గురించి పర్మిషన్స్ ఇవ్వద్దని చెప్పేసి బబుల్స్ మేడం గారి సాయంతో లోకల్ అప్పుడు ఉన్న ట్రస్మా ప్రెసిడెంట్ సాగర్ గారి నాయకత్వంలో అందరం కలిసి ఆర్జేడీ గారికి, ఎంఈఓ గారికి, DO గారికి, కమిషనర్ గారికి కూడా మా లెటర్ ప్యాడ్స్ మీద కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికీ మేము పోయినప్పుడు మాత్రం పర్మిషన్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి మాకు చెప్పినారు. ఆ తర్వాత జూన్లో మళ్ళీ పర్మిషన్ వచ్చిందని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ విద్యా సంస్థల్లో ఉండే ఎవరైతే ఎంఈఓలు కానీ, డిఓలు కానీ, ఆర్జేడీలు కానీ మేము నాయకులు పోయినప్పుడు ఒకలాగా స్పందిస్తున్నారు. తర్వాత వాళ్ళు ఎవరైతే స్కూల్ మేనేజ్మెంట్ కొత్త స్కూల్స్ వాళ్ళు పోయినప్పుడు వేరేలాగా స్పందించేసి వాళ్ళతో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా చిన్న బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు మనుగడను తుడిచిపెట్టేసే విధంగా కొత్త కొత్త స్కూల్స్ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ కోసం ఓపెనింగ్ పర్మిషన్స్ ఇస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు ఇంకొక విషయం ఏంటంటే స్కూల్ కానుకొని ఒక గోడ కానుకొని గోడ స్కూల్ ఉంటే కూడా ఎంఈఓలు కూడా నీ బిల్డింగ్ పైన ఇంకో బిల్డింగ్ పెట్టినా పర్మిషన్ ఇస్తాము, ఇంకో 2 స్కూల్ పెట్టినా పర్మిషన్ ఇస్తామని చెప్పేసి ఉల్టా మళ్ళీ ఈ చందన మేడం మీదనే మళ్ళీ ఉల్టా వాళ్ళతో కంప్లైంట్ ఇప్పించి మేడం కూడా చాలా ఇబ్బంది పాలు చేసేది వాళ్ళు ఆ రోజుల్లో. ఇంకొక విషయం ఏంటంటే లోకల్ లీడర్ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోయి మీ DO గారికి ఫోన్ చేయించినప్పటికి కూడా వాళ్ళ మాటలను కూడా బేఖాతరు చేసి ఓపెనింగ్ పర్మిషన్ ఇస్తున్నారు. అంటే అసలు విద్యాశాఖ ఎటుపోతుంది అనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఇది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు బిల్డింగ్ ఓనర్లు కానీ ఇప్పుడు ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ కూడా లేదని చెప్పింది మేడం, అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని చెప్పింది. మరి మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిందట మేడం, అట్లీస్ట్ సెక్రటరియట్లో కూడా కంప్లైంట్ ఇచ్చిందట. అయినా కానీ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ యొక్క యాక్షన్ ప్లాన్ అనేది ఇక్కడ లేకుండా పోతుంది. అసలు ఈ సమాజం ఎటుపోతుంది, డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. మనము బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలో మినిమం ఫీజు తోటి మధ్యతరగతి విద్యార్థులకు చదువు చెప్తుంటాము. ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు పెట్టేసి పుట్టగొడుగులాగా వచ్చేసి చుట్టుపక్కల ఉన్న 30, 10, 5 ఉన్న బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలన్నింటి నిర్వీర్యం చేసి హైఫై ఫీజెస్ పెట్టేసి జేబులకు కన్నాలు పెడుతున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెనింగ్ పర్మిషన్ ఇచ్చిందని మాకు తెలిసింది. ఓపెనింగ్ పర్మిషన్ ఇచ్చి 1 ఇయర్ అవుతుంది కాబట్టి ఈటీఆర్ రాలేదు. ఇంకా ఈటీఆర్ను ఇమ్మీడియట్గా క్యాన్సిల్, ఓపెనింగ్ పర్మిషన్ ఇమ్మీడియట్గా క్యాన్సిల్ చేయాలని చెప్పేసి సభాముఖంగా అందరికీ DO madam గారికి, ఎంఈఓ గారికి, ఆర్జేడీ గారికి నేను తెలియజేసుకుంటున్నాను.
విద్యా వ్యవస్థ మీరు బాగా చెప్తున్నారు మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు మా దగ్గర ఇంత స్ట్రెంత్ ఉంది, దాన్ని మేము కోల్పోవడానికి కారణం ఒకటే, పేరెంట్స్కి మభ్య పెడుతున్నారు. ఏంటంటే నువ్వు ఫ్రీ అడ్మిషన్ ఇస్తాము, నీకు ఫీజు తక్కువ ఇస్తాము, నీకు ఏదైనా బుక్స్ ఫ్రీ ఇస్తాము, ఇలాంటి మభ్య పెట్టేసరికి పేరెంట్స్కి ఏంటంటే డబ్బులు కొంచెం కూడా కట్టుకునే మనకి పరిస్థితి లేదు కాబట్టి ఫ్రీగా ఇస్తున్నారు కదా వెళ్దాము అని అంటున్నారు. ఆ ఫ్రీగా ఇచ్చేది ఎన్ని రోజులు ఇస్తారు సార్ వాళ్ళు?
అడ్మిషన్స్ తెచ్చుకునే వరకే ఇస్తారు. తర్వాత వాళ్ళు కార్పొరేట్ స్కూల్ వాళ్ళు రన్ చేయాలన్నా కానీ వాళ్ళు ఇవ్వరు కదండి. అది మనకు అందరికి తెలిసిన విషయమే అది. సో దీని గురించి మేము ఆల్రెడీ డిఓకి, ఎంఈఓకి అందరికీ కూడా 15 మంత్స్ నుంచి ప్రతి ఒక్కరికి లెటర్స్ ఇచ్చాం సార్. ఈవెన్ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఇచ్చాము. దాని మీద ఏం స్పందన లేదండి ఇప్పటి వరకు. బిల్డింగ్ అన్అథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉందని చెప్పి షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ అయింది. అయినా కానీ జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఏం పట్టించుకోవట్లేదు దాని గురించి. మరి ఒక బిల్డింగ్కి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేనప్పుడు ఒక నలుగురు మనుషులు ఉండాలి అంటే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కంపల్సరీ అంటుంది గవర్నమెంట్. మరి ఇప్పుడు అట్లాంటివి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు దానికి. మరి లేనప్పుడు అంతమంది పిల్లల్ని అక్కడ ఎలా ఉంచుతారు? రేపు పొద్దున ఏదన్నా అనుకోని జరిగితే సంఘటన, అప్పుడు దానికి ఎవరు బాధ్యులు? జిహెచ్ఎంసీ వాళ్ళ లేకపోతే విద్యాశాఖ?
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.